ఇప్పుడు మనం గోరుచిక్కుడుకాయతో మంచి గ్రేవీ కర్రీ చేసుకుందాము. చాలామందికి గోరుచిక్కుడుకాయ అంటే ఇష్టం ఉండదు. ఇలా చేయండి, అసలు వద్దనకుండా తినేస్తారు. ఈ కర్రీ చపాతీల్లోకైనా రైస్లోకైనా చాలా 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 బాగుంటుంది. Hello friends, welcome to Hyderabadi Ruchulu. నేను మీ ఇందిర. రకరకాల ప్రాంతాల్లో రకరకాల పిలుస్తారు కదా గోరుచిక్కుడుకాయని. మేమైతే గోరుచిక్కుడుకాయ అంటాము. మీరు ఈ గోరుచిక్కుడుకాయని ఏమంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు గోరుచిక్కుడుకాయ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ పావు కేజీ గోరుచిక్కుడుకాయ తీసుకున్నాను. ఇవి రెండు చివర్లా కట్ చేసుకోవాలి. ఈ రెండు చివర్లా కట్ చేసుకుని పెద్దగా ఉంటే మాత్రం మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇంత ఇంత పీసెస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. పాన్ వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలని మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. వీటన్నిటి నేను డ్రైగానే వేయించుకుంటున్నాను, ఆయిల్ ఏం వేసుకోలేదు. దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేగిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నువ్వులు చిటపటలు ఆడిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ పుట్నాల పప్పు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీ దగ్గర పుట్నాల పప్పు లేదనుకోండి, మామూలు శనగపప్పు కూడా వేసుకోవచ్చు. వేసుకొని కొంచెం సేపు వేయించుకోవాలి శనగపప్పు అయితే. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్నాం కదా పల్లీలు, నువ్వులు, వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకోవాలి. మూత పెట్టుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. నేను ఒక కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో అయితే ఈజీగా ఉడుకుతుంది. కుక్కర్ వేడెక్కిన తర్వాత one and half tablespoon oil వేసుకోవాలి. రెండు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్ అవుతున్నప్పుడు రెండు పచ్చిమిర్చిని ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. రెండు చిన్న టమాటాలని ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఈ టమాటాలని రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. టమాటాలు కొంచెం సాఫ్ట్గా అయ్యాయి కదా, ఇప్పుడు దీంట్లో వన్ టీ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందాక పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకోవాలి.
నేను చిక్కుడుకాయలు ముందుగా ఉడికించుకోలేదు. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుంటాము. చిక్కుడుకాయలు కూడా బాగా కలుపుకున్న తర్వాత గ్రేవీ కోసం కావాల్సినన్ని వాటర్ పోసుకోవాలి. ఒకసారి దీన్ని టేస్ట్ సరి చూసుకొని సాల్ట్ కానీ కారం కానీ సరిపోయిందేమో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ అనిపిస్తే ఇంకా కొంచెం సేపు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఉడికించుకోవాలి, అంటే గ్రేవీ దగ్గరకు వచ్చే వరకు. లేదు అనుకుంటే కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. అంతే. చూశారు కదా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలామందికి గోరుచిక్కుడుకాయ అంటే ఇష్టం ఉండదు. ఇలా చేయండి, అసలు వద్దనకుండా తినేస్తారు. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా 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 బాగుంటుంది. ముందే చెప్పాను కదా, మేమైతే గోరుచిక్కుడుకాయ అంటాము. మీరేమంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్టయితే కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, ప్రెస్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సజెషన్స్ ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.